చెప్పండి.
ఇండియన్ పీనల్ కోడ్లో 498A case ఒక సెక్షన్ ఉంది. ఏం ఆ సెక్షన్ యాక్చువల్గా ఇంగ్రీడియంట్స్ ఏమంటే, ఇంగ్లీష్లో చెప్పి మళ్ళీలో తెలుగు చెప్తాను. Harassment by her husband and her in-laws, అంటే మొగుని చేత అత్తామామల చేత. ఇన్లాస్ అంటే అత్తామామలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, ఎవరైనా. వారితో హరాస్మెంట్ అయితే ఆ అమ్మాయి పోయి వాళ్ళ మీద కేసు పెట్టచ్చు. దాన్ని తెలుగులో వరకట్న వేధింపు కేసు అని పెట్టచ్చు. ఎందుకు ఆ సెక్షన్ అప్పుడు పెట్టాల్సి వచ్చింది అంటే, ఇంతకుముందు మొగుడు పెళ్లి చేసుకున్నా కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న దగ్గర ఉండినాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని చూసుకుంటూ ఉండినాడు కాబట్టి పెట్టినారు. వాళ్ళు కూడా సతాయిస్తా అంటే అందరి మీద కేసు పెట్టాలి. అది రాను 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 ఇప్పుడు జనరేషన్లో ఎవరు తల్లిదండ్రిని చూసుకునే వాళ్ళు చాలా మంది తగ్గిపోయినారు. పెండ్లి అయితేనే తల్లిదండ్రి ఒక చోటు ఉంటారు, కొడుకును భార్య ఒక చోటు ఉంటారు. ఆడపిల్లలు అంటారా, వాళ్ళు ఎప్పుడో పెళ్ళిళ్ళు అయిపోయింది, లాంగ్ బ్యాక్ జరిగిపోయింది. అయినా కూడా ఈ సెక్షన్ ఏం చేస్తుంది, కేసు పెట్టలేకపోతే ఆ అమ్మాయి కేసు పెట్టాలనుకుంటే ఎవరో ఒకరి దగ్గరికి లాయర్ దగ్గరికి పోతే, పెట్టేయమ్మా, మొగుని మీద పెట్టు, మొగుని వాళ్ళ అత్త మామ మీద పెట్టు, పెళ్ళి అయిన ఆడపిల్లల పేరు మీద కూడా పెట్టు అంటారు. యాక్చువల్గా అత్త మామ మొగుడు ఆమె ఎప్పుడు ఒక చోట ఉండరు, ఒకే రూఫ్ కింద ఉండరు, ఎక్కడెక్కడో ఉంటారు. వాళ్ళు సాఫ్ట్వేర్లు అనుకో, వాళ్ళు బెంగళూరులో ఉంటారు, వీళ్ళు ఎక్కడెక్కడ పల్లెలో ఉంటారు. సో ఇట్లా పెట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళనే ఆ బెయిల్ జైల్లో పెట్టి దానికి మళ్ళీ బెయిల్ లేకుండా, దానికి సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఈ 498A case అనేది IPC case does not attract against in-laws అంటే ఇన్లాస్ మీద పెడితే నువ్వు హైకోర్టులో క్వాష్ చేస్తే ఇమ్మీడియట్గా క్వాష్ చేసి, అంటే వాళ్ళు సపరేట్ సపరేట్గా ఉంటే క్వాష్ చేసేసి మొగుడి మీద మాత్రమే ఆ కేసు. కానీ ఇప్పటికీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని మిస్యూజ్ చేస్తానే ఉన్నారు. ఎవరు కలిసి లేరు, తల్లిదండ్రులు ఎవరు చూసుకునే వాళ్ళు 90% ఆఫ్ the people లేరు. భార్య పెండ్లి అయితేనే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు తప్పదు, బెంగళూరులో ఉంటారు, వీళ్ళు పోరు బెంగళూరు, వీళ్ళు వాళ్ళని హరాస్ చేసేది ఏముంటుంది? అది ఒకటి. రీసెంట్గా 2008 ఆర్ 9లో ఒక 490 కేసు బెయిల్ వచ్చింది నాకు. అమ్మాయి అబ్బాయి, అమ్మాయి అనంతపూరు, అబ్బాయి బెంగళూరు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వాళ్ళ తల్లి తండ్రి అనంతపురం దగ్గర ఎక్కడ పల్లెలో ఉంటారు, మొగుని యొక్క తల్లిదండ్రులు. వాళ్ళిద్దరు బెంగళూరులో ఉంటారు. మ్యారేజ్ అయ్యి 9 మంత్స్ ఏమైంది, ఇద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి. కాన్ఫ్లిక్ట్స్ వస్తే అమ్మాయి వచ్చి అనంతపురంలో స్టేషన్లో బెయిల్ పెట్టింది, సారీ కేసు పెట్టింది, 498 కేసు పెట్టింది. పెడుతూ కంప్లైంట్లో ఏం రాసిందంటే, నేను సాఫ్ట్వేర్ ఇంజనీరే, మా ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్లే, మేము ఇట్లా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, పొద్దున్నే ఈమె ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు పోతుంది అన్నీ రాసి కంప్లైంట్ ఇచ్చింది. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది, వాళ్ళు రిమాండ్ తెచ్చినారు. ఆ పిల్లోని మీద పెట్టింది, వాళ్ళ అమ్మ వాళ్ళ అన్ని. 2008లో జరిగిండేది. అప్పటికి అనంతపురంలో జడ్జి లేకపోతే మా జడ్జి గారు ఇన్ఛార్జ్, సో ఇక్కడికి రిమాండ్ తెచ్చినారు. అది బెయిల్ నాకు వచ్చింది.
నేను వెంటనే బెయిల్ అప్లికేషన్ రెడీ చేసినాను. కోర్టులో వాళ్ళు 3 గంటలకు తెచ్చినారు, 3:30 కోర్టులో ఫైల్ చేసినారు, రిమాండ్ ఇచ్చినారు. ఇప్పుడు 498 కేసు స్టేషన్లోనే బెయిల్ ఇస్తున్నారు, అప్పుడు లేదు, కంపల్సరీ లోపల పోవాల్సిందే. అమెండ్మెంట్ అయినాక స్టేషన్ బెయిల్స్ అయినాయి. బెయిల్ వేసి ఆర్గ్యుమెంట్ చేసిన, చెప్పండి అంటే నేను ఒకటే చెప్పినాను వాళ్ళకి, సార్ ఆమె ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడో పల్లెలో ఉన్నారు. వీళ్ళు పొద్దున్నే 8కి పోయి రాత్రి 8కి వస్తారు, ఇద్దరు అంతే. వాళ్ళిద్దరూ కలిసి ఉండేది రాత్రి 8 అంటే రెడీ అయ్యేలోపు 9, 9:30, 10 నుంచి తెల్లవారుజామున మళ్ళీ 6కే లేయాల్సిండేది. ఈ గ్యాప్లో మాత్రమే కలిసి ఉంటారు. ఈ గ్యాప్లో మొగుడు ఆ అమ్మాయిని సతాయించడం అనేది ఎక్కడైనా జరిగిందా? Is it possible? జరుగుతుందా? ఈ అమ్మాయి హౌస్ వైఫ్ కాదు, ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరే. Is it possible? ఎట్లా ఇది అట్రాక్ట్ అవుతుందని చెప్పి ఆర్గ్యుమెంట్. ఆయన జడ్జి ఏమి ఆలోచించినాడో 5:30కు బెయిల్ గ్రాంటెడ్ చేసినాడు, బెయిల్ ఇచ్చేసినాడు స్పాట్లో. అదే రోజే రిమాండ్, అదే రోజే బెయిల్ వచ్చింది. ఇది మన ధర్మవరం కోర్టులో నేనే చేసిన ఆర్గ్యుమెంట్. అంటే అప్పుడు నేను మా సీనియర్ దగ్గర ఉంటే మా సీనియర్ ఆయనకు వచ్చింటే బెయిల్ నాతో చేయించినాడు, నేను చేసాను.
రామచంద్రుడు అనిపించుకుంది సార్.
5:30కు బెయిల్ గ్రాంటెడ్. అందరూ ఆశ్చర్యం ఏమంటే ఇంగ్రీడియంట్స్ ఏం కేసు పెడుతున్నాము, మనం ఏమి ఇస్తున్నాం కంప్లైంట్ అనేది మెయిన్. ఏ కేసు పెట్టినా ఎవరు పెట్టినా ఈ సెక్షన్ ఏం కింద పెడుతున్నాము, మన కంప్లైంట్ ఏముంది, దీనికి దానికి అట్రాక్ట్ అవుతుందా అనే దాని మీద బెయిల్ ఆధారపడుతుంది. అట్లా చేస్తే అంటే ఈ 498 ఐపీసీని ఎట్లా మిస్యూజ్ చేస్తున్నారు. సో ఇది సుప్రీంకోర్టు గ్రహించి ఏ 498 కేసు పెడితేనే స్టేషన్ బెయిల్ ఇచ్చేయండి, అవి అవి నిలబడవు కాదు అని వాడు. అంటే అమెండ్మెంట్స్ జరుగుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమెండ్మెంట్ జరుగుతుంది, స్టేషన్ బెయిల్ ఇచ్చేయండి. దానికన్నా ఇంకో సైటేషన్, అత్తామామలు కలిసి లేకపోతే వాళ్ళ మీద కేసు నిలబడదు అని కూడా ఇచ్చారు. మొగుడు అంటే ఇంకా తప్పదు పెట్టారు. సో నేను మొన్న మన